చెల్లెలు తేజస్వినితో కలిసి దేవర మూవీ చూస్తున్నారట నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణి అలాగే తేజస్విని ఇద్దరు కలిసి సినిమా చూస్తున్నారు Devara. Devara first day first show A M B cinemas లో తమ కుటుంబ సభ్యులతో కలిసి మరి తేజస్విని అలాగే బ్రాహ్మిణి దేవర సినిమా చూస్తున్నారు. సో కుటుంబ సభ్యులతో కలిసి చూడడం చాలా ఆనందంగా ఉందని, అన్నయ్య సినిమా ఇలా ప్రతిరోజు అంటే ప్రతిసారి ఫస్ట్ డే చూడడం అనేది మాకు అలవాటు అంటూ బ్రాహ్మిణి సోషల్ మీడియాలో షేర్ చేస్తూ సినిమా చాలా అద్భుతంగా ఉందని, బీజిఎం ఎక్స్ట్రాడినరీ అని, మ్యూజిక్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ చెప్తున్నారు నారా బ్రాహ్మణి. అంతేకాకుండా దేవరా సినిమా ఖచ్చితంగా బిగ్గెస్ట్ పాన్ ఇండియా సినిమాగా నిలిచి అన్నయ్యకి మంచి పేరు రావాలని, మరో అన్నయ్య కళ్యాణ్ రామ్ గారికి మంచి ప్రొడ్యూసర్గా సక్సెస్ రావాలని కోరుకుంటున్నానంటూ సో బ్రాహ్మిణి అయితే విషెస్ని అందించారట. చెల్లెలు తేజస్వినితో కలిసి చాలా రోజుల తర్వాత ఇలా సినిమా థియేటర్లో కూర్చున్నామని, మరి చాలా ఈ మధ్య కాలంలో ఎన్నో జరిగాయి, అవన్నీ కూడా గడిచిపోయి ఇప్పుడు చాలా సంతోషకరమైన సమయంలో అందరితో కలిసి ఉండడం మరింత ఆనందంగా ఉంది అంటూ చెప్తున్నారు బ్రాహ్మిణి. సో బ్రాహ్మిణి ప్రస్తుతం సీఎం కోడలు, అంతేకాకుండా ఒక మంత్రికి మరి వైఫ్, మరి ఎంతో చక్కగా హెరిటేజ్ గ్రూప్స్ని మేనేజ్ చేస్తూ అప్పట్లో తెలుగుదేశం పార్టీ చాలా దిగజారిపోయినటువంటి పరిస్థితిలో ఇబ్బందులో కొట్టుమిట్టాడుతుంటే బ్రాహ్మిణియే మరి అడ్డు నిలబడి పార్టీని కాపాడుకుంది. ఆ రేంజ్లో అయితే బ్రాహ్మిణి ఎంతో అద్భుతమైనటువంటి ఒక మంచి మహిళగా పేరు తెచ్చుకుంది. సో ఇప్పుడు తనకి సంబంధించి అందరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం దేవరా సినిమాని చూసి అందరూ సెన్సేషనల్గా అయితే మాట్లాడుకుంటున్నారు.